బీఆర్ఎస్ మనుగడ, ఫ్యూచర్ రాబోయే రోజుల్లో ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది?
మనుగడ కోసం అంటే I eyes on today eyes on today ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏ ఎప్పుడు కూడా ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే ఆ పార్టీ ఎదుటి పార్టీ అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ వైఫల్యాల వల్లనే రేపు బీఆర్ఎస్కు ఫ్యూచర్ ఉంటుంది.
మీరు కూడా
ఆ పార్టీ వైఫల్యాలు లేకపోతే బీఆర్ఎస్కు ఫ్యూచర్ ఉండదు.
ఏముంటుంది
అంటే ఆ కాలం పోయింది, తమ బలంతో గెలిచే కాలం పోయింది, అవతలి వాడి బలహీనత పైన గెలిచే కాలం వచ్చింది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి
మరి అలా అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో బలహీనతలు ఏం లేవే?
ఉన్నాయి, బలహీనతలు ఎందుకు లేవు? బలహీనతలే. అయితే ఆంధ్రప్రదేశ్ విషయంలో నాకు కూడా కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి. అక్కడ ఏమైనా ఈవీఎంలో మ్యానిపులేషన్ అయిందా అనేది ఒకటి సీరియస్ డౌట్ అయితే నా నాలాంటి వాడికి ఉంది. బట్ అది పరిష్కారమయ్యే మార్గం లేదు, ఎందుకంటే ఈవీఎంలో మ్యానిపులేషన్ను పట్టుకోగలిగే అవకాశం లేదు. అది ఎట్లయితే ప్రాజెక్టులలో అవినీతిని పట్టుకోలేమో ఈవీఎంలలో మ్యానిపులేషన్
అంటే ప్రాజెక్టులలో అవినీతి జరిగిందని మీరు ఒప్పుకుంటున్నట్టుగా ఉంది ఆ మాట.
నేను నేను ప పట్టుకోలేము అని ఉన్న ఈ అంటే రెండు కూడా అట్లాగే ఉంటాయి.
ఈవీఎంలలో అవినీతి, ఈవీఎంలలో ఏవో జరిగిందని అన్నట్టుగానే ఉంది కదా ఇది కూడా.
అంటే అవి జరగవచ్చు, జరగకపోవచ్చు, పట్టుకోవడం అనేది చాలా కష్టం, ఆధారాలు వదిలిపెట్టారు.
రైట్.
కాబట్టి ఈవీఎంలలో కూడా ఏదైనా మ్యానిపులేషన్ జరగవచ్చు అనేది, ఎందుకంటే మరీ పదకొండు స్థానాలకు ఎట్లా పడిపోతుంది అనేది.